నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ Numerologist Chandramouli Yadav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనము ప్రతి వీడియోలో అంటే మ్యాక్సిమం చాలా వీడియోస్లో ఆత్మ అని, ఆరా అని, ఇట్లా negative energy అని వీటి గురించి మాట్లాడుకుంటున్నాము.
అవును.
అయితే ఇప్పుడు మన బాడీలో నెగటివ్ ఎనర్జీ ఉంది అనేది మనం ఎట్లా తెలుసుకోవచ్చు? మన ఆరా క్లీన్గా ఉందా లేదా అనేది ఎట్లా తెలుసుకోవచ్చు అంటారు?
ఓకే, మీరు అడిగేది నెగటివ్ ఎనర్జీ మనకుందా లేదా, స్ట్రెస్ లెవెల్స్ ఉన్నాయా లేదా, అలాగే ఆత్మలు మన పైన ఉన్నాయా లేవా, లేదంటే మనకు ఆరా ఉందా లేదా, మన చక్రాస్ ఎలా పనిచేస్తున్నాయి ఏంటన్నది ఈ మిషన్ ద్వారా మిమ్మల్ని ఒకసారి చెక్ చేస్తాను నేను.
ఓకే.
అసలు ఈ నెగటివ్ ఎనర్జీస్ మనకి ఎలా వస్తున్నాయని చాలా వీడియోలో చెప్పాను.
అవును.
ఒకసారి క్లియర్, ఒకసారి ఈ వీడియోలో కూడా మనం తెలుసుకుందాం. ఒకసారి మన ఇల్లు ఇది, ఇక్కడ భూమి, ఈ భూమి నుంచి వచ్చే నెగటివ్ రేస్ మన పైన ఉంటాయి. మన ప్రతి భూమి పైన ప్రతి దగ్గర ఉంటాయి ఇవి.
ఓకే.
కొంచెం కెమికల్ ఎఫెక్ట్ తక్కువ ఉన్న దగ్గర ఈ నెగటివ్ రేస్ అనేవి వస్తుంటాయి. కానీ కొన్ని చోట్ల ఈ కెమికల్ అనేది ఎక్కువ, మన సిటీస్లో ఎక్కువ కెమికల్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ నెగటివ్ అనేది తెలియకుండా మనకు వస్తుంది.
ఓకే.
వీటిని ఏం చేస్తామంటే మనం ఇక్కడే ఆపేస్తాం, ఇది రాకుండా కాపర్ రాడ్స్తో దీన్ని చేస్తాం. ఈ కాపర్ రాడ్స్లో ఏం వేస్తామని చెప్పేసి ఇక్కడున్న నెగటివ్ ఎనర్జీని బట్టి ఒకసారి మనం చెక్ చేసుకొని అందులో ఏం వేస్తే బాగుంటుంది అనేది మా ఇచ్చిన సబ్జెక్ట్లో దాన్ని ఫిల్ చేయించేసి అవి ఇంట్లో ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది.
అంటే ఈ ఎనర్జీని బట్టి, ఈ ఏ టైప్ ఆఫ్ ఎనర్జీని బట్టి ఉందని.
ఈ నెగటివ్ ఎనర్జీ ఎంత, ఏ టైప్ ఆఫ్ ఎనర్జీ ఉందని మనం ఒకసారి మిషన్తో మన ఇంటికి వచ్చి చెక్ చేసుకొని నేను ఏ టైప్ ఆఫ్ ఎంత నెగటివ్ ఎనర్జీ ఉందని చూసుకొని ఆ ఎనర్జీని బట్టి నేను ఆ రాడ్ని తయారు చేయించుకుంటాను.
ఓకే. ఓకే.
అందులో రాడ్ ఉంటుంది, అదంతా ఉంటుంది, నేను దాన్ని తయారు చేయించుకుంటాను. ఓకే, అయితే అప్పుడు ఇక్కడ వచ్చే ఈ నెగటివ్ మొత్తం ఇక్కడికే స్టాప్ అయిపోతుంది, ఇక్కడ శుభంగా తయారైపోతుంది. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను మీకు ఒకటి మన నెగటివ్ ఎనర్జీ మిషన్.
ఓకే. ఓకే.
దీంతో ఈ ఎనర్జీని, ఇక్కడున్న ఎనర్జీని ఒకసారి నేను చూస్తున్నాను, ఈ మన స్టూడియోలో ఉన్న ఎనర్జీని. ఇక్కడ ఇది ఒక జియోపతిక్ స్ట్రెస్ ఎలిమెంట్ అంటాం దీన్ని, జియోపతిక్ స్ట్రెస్ ఎలిమెంట్. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ తలనొప్పి, ఇది చూడండమ్మా, అంటే ఇది తలనొప్పి తెప్పిస్తుంది ఈ జియోపతిక్ స్ట్రెస్ ఎనర్జీ అనేది ఒక పిక్చర్ ద్వారా తెలియజేశారు దీంట్లో. ఇది ఇట్లా పెట్టి మనం ఏం చేస్తామంటే ఈ ఏరియాలో ఇది ఇట్లా ఓపెన్ అవుతేనేమో ఇక్కడ ఈ స్ట్రెస్ ఉన్నట్లు, ఇట్లా రెండు కలిసి ఇలా వెళ్ళిపోతే లేనట్లు.
ఓకే.
ఏదైనా అంతే, ఓపెన్ అవుతే ఇందులో మనం ఏ స్ట్రెస్ ఎలిమెంట్ వేసామో ఇది ఉన్నట్లు.
ఓకే. స్ట్రెస్ ఉన్నట్టు. ఓకే. ఓకే.
క్లియర్? ఇక్కడ జియోపతిక్ స్ట్రెస్ ఎలిమెంట్ మనం వేసాము. ఇక్కడ చూడండి, ఇది ఈ ఏరియాలో ఇక్కడ స్ట్రెస్ ఉన్నట్లు ఓపెన్ అయితే ఇది ఓపెన్ అవుతుంది. ఇట్లా ఇది ఓపెన్ అయింది అంటే ఈ ఏరియాలో స్ట్రెస్ ఉన్నట్లు లెక్క. ఇక్కడ స్ట్రెస్ లేకుండా చేయాలి అంటే శాంపిల్గా మనం ఇది జియోపతిక్ స్ట్రెస్ యూనివర్సల్గా నేను తయారు చేయించుకుంది.
ఓకే.
ఇది జస్ట్ శాంపిల్ కోసం. ఇది ఒక 5 to 6 feets దీని రేడియస్లో పనిచేస్తుంది.
ఇప్పుడు పట్టుకోవచ్చా?
ఇది ఇక పట్టుకోవచ్చు.
ఓకే.
ఇట్లా పట్టుకుంటే చూడండి, ఇప్పుడు ఇందాక ఇది ఓపెన్ అయింది స్ట్రెస్ ఉన్నట్లు. ఇప్పుడు చూడండి ఇది ఓపెన్ అవ్వదు, సైడ్కి వెళ్ళిపోతుంది. అంటే లేదు అన్న అర్థం ఇక్కడ. అంటే ఈ నెగటివ్ స్ట్రెస్ అనేది 5 ఫీట్ల వరకు దాని రేడియస్లో పనిచేస్తుంది. అంటే ఇక్కడ లేనట్టు ఎక్కడైతే ఉంటే 5 ఫీట్స్ వరకు దాని రేడియస్లో పనిచేస్తుంటుంది అది.
అంటే ఇది ఎక్కడైతే ఉంటుందో మనకి 5 ఫీట్స్ వరకు ఓకే. ఓకే.
అంటే ఈ స్ట్రెస్ అనేది మొత్తం టోటల్గా డిస్మాండిల్ చేస్తుంది, రానివ్వదు.
ఓకే.
అందుకనే ఇక్కడ ఏం చేస్తామంటే మన ఇంట్లో మొత్తం టోటల్గా ఫ్లోరింగ్లో ఇవి ఇన్స్టాల్ చేస్తాం,
ఓకే. అంటే రూమ్ సైజుని బట్టి ఇవి పెట్టొచ్చంటారు.
రూమ్ సైజుని బట్టి చేస్తాం. అదే
ఓకే. ఇప్పుడు మనకి ఇంట్లో ఉంటే ఓకే గురుగారు. మన ఒంట్లో ఉన్నది మనకెలా తెలుస్తది నెగటివ్ ఎనర్జీ ఉంది?
అంటే ఇంట్లో ఉన్న దానిపైనే మన పైన చూపిస్తుంది అది హెడేక్ అలా వస్తుంది.
ఓకే. హెడేక్ అలా వస్తది కాబట్టి.
అంటే ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు నేనున్నాను మా ఇంట్లో, మా ఆఫీసుల్లో, మా యొక్క బిజినెస్ దగ్గర అన్ని చోట్ల అవి ఇన్స్టాల్ చేసుకున్నాను.
ఓకే.
నాకు ఎక్కడ ఎనర్జీ బ్యాలెన్స్ అవ్వదు.
ఓకే.
ఇక్కడికి వచ్చినప్పుడు నాకు తెలియదు కాబట్టి నేను ఒక బూస్టింగ్ అని నేను పెట్టుకున్నాను.
ఓకే. ఓకే.
ఇది నన్ను బ్యాలెన్సింగ్ చేపిస్తుంది, నాకు ఇబ్బంది కలగనివ్వదు నేను ఎక్కడికి వెళ్ళినా.
హుహు. ఓకే.
ఇది ఒక 2-3 డేస్ నాకు పనిచేస్తుంది ఇది ఉన్నంతసేపు.
హ్మ్.
నేను మళ్ళీ ఇంటికి వెళ్ళంగానే ఇది రీఛార్జ్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా ఇది చిన్న ఐటమ్ కాదు, ఇదేంటంటే లైఫ్ లాంగ్ పనిచేస్తుంది.
హ్మ్.
ఇది మీకు ఒకసారి చెక్ చేస్తాను.
హుహు.
Same negative energies, geopathic stress ఉందా లేదా. ఇంతసేపు రాడ్ పట్టుకున్నారు కదా, కొంచెం స్లోగా ఓపెన్ అవుతుంది ఇది. ఇదిగోండి, అంటే ఇక్కడ జియోపతిక్ స్ట్రెస్ అనేది ఉంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇదే రాడ్ మీ చేతికి ఇచ్చాను.
హ్మ్.
అంటే ఇక్కడ ఫాస్ట్గా పనిచేయాలి కాబట్టి వెంటనే దాని ప్రభావం చూపించేస్తుంది. చూడండి, ఇది సైడ్కి వెళ్ళిపోతుంది. అంటే ఈ స్ట్రెస్ లెవెల్ ఒక్కటేసారి బాడీలోని ఎనర్జీని అంతా ఒక్కటేసారి కలిపేస్తుంది అనమాట.
హ్మ్.
అంత ఫాస్ట్గా పనిచేస్తుంది అన్నట్టు అర్థం.
ఓకే.
అది అంత పనిచేస్తుంది. ఇది ఒకటి, ఇది ఓకే కదా.
హ్మ్.
నెక్స్ట్ సోల్స్తో ఏమన్నా బాధపడుతున్నారా?
హ్మ్.
బ్యాడ్ సోల్స్ కానీ అట్లా ఏమన్నా ఉన్నాయా?
ఇది జియోపతిక్ స్ట్రెస్ ఎలిమెంట్ తీసేసాను. ఇది బ్యాడ్ సోల్ ఎలిమెంట్. ఒకసారి చూడండి అమ్మా, ఇది బ్యాడ్ సోల్ ఉన్నట్లు.
హ్మ్. ఓకే.
దీని పని ఏంటంటే ఇందాక జియోపతిక్ స్ట్రెస్ని ఎక్కడుందని వెతకాల్సిన పరిస్థితి అది.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే బ్యాడ్ సోల్ ఎక్కడుందని వెతికేది దీని పని.
ఓకే. ఓకే.
ఇట్లా నేను ఇట్లా దీని యాంటీనా తీసి ఈ ఏరియాలో ఎక్కడన్నా బ్యాడ్ సోల్ ఉందా అనేది మనం ఇలా పట్టుకుంటే దానికే అదే ఇలా తిరిగి వెళ్ళిపోతుంది.
హ్మ్.
తిరిగి ఎక్కడుందో చూపిస్తుంటుంది. ఇట్లా చుట్టూ చూపించేసి ఆ బ్యాడ్ సోల్ ఉన్న దగ్గర అది ఆగిపోతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనము పర్సన్కి చెక్ చేసుకోవాలి అనుకోండి, పర్సన్స్ కూడా కూర్చోండి ఒకసారి చూపిస్తాను.
హ్మ్. ఓకే.
ఇక్కడ బ్యాడ్ సోల్ ఎఫెక్టు ఈమెలో ఉన్నదా మీలో ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఓపెన్ అవుతే ఉన్నట్లు, సైడ్కి వెళ్ళిపోతే లేనట్లు. ఇప్పుడు బ్యాడ్ సోల్ ఎఫెక్ట్ మీలో లేదు, సైడ్కి వెళ్ళిపోయింది.
ఓకే. హ్మ్.
అట్లా ఈ ప్రతి ఒక్కరికి ఇలా బ్యాడ్ సోల్ ఎఫెక్ట్ ఉంటే, నాకు రీసెంట్గా ఒక అమ్మాయి ఏం చేశారంటే, ఒక ఎవరో చేతబడి చేశారంట.
హ్మ్. ఆ!
చేస్తే ఆమె ఏమన్నారంటే, అమావాస్య రోజు నాకు తెలియకుండా ఒకటి, అంటే ఆమెకు తెలిసి ఆమె ఒంట్లోకి వచ్చేసిందంట.
హ్మ్. ఓకే. అంటే తెలుస్తుంటది.
అంటే ఆమెనే నేను ఒక వీడియో చేసినప్పుడు వాళ్ళు వచ్చారు, వచ్చి చెప్పారు అనమాట, ఇట్లా నాకు ఒకటి ఏదో గాలిలాగా వచ్చి నాలోకి వచ్చిందన్నారు.
ఏదో అవుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా నేను ఉంది అని చెప్పిన తర్వాత వాళ్ళ మాటల్లో వాళ్ళు చెప్తే దాన్ని మన పద్ధతిలో దాన్ని తీసేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హుహు.
ఇంట్లో కూడా ఆ ప్రభావం ఏదైతే ఉన్నాయో ఈ దీనికి సంబంధించిన ఎలిమెంట్స్ పెడతాము.
హ్మ్.
ఎటువంటి ఎప్పటికీ ఎవరు ఏమి చేసినా ఎంత చేసినా రాకుండా చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఇదేంటంటే పోర్టల్గా దీంట్లో మనం చెక్ చేసుకోవచ్చు, బాడీలో ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా మనం చెక్ చేసుకోవచ్చు.
అంటే దీంతో మనం చెక్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉందా? లేదంటే మన బాడీలో ఉందా అనేది. ఓకే. ఓకే.
టోటల్గా ఈ సోల్ ఎఫెక్ట్ అనేది కూడా దీంతో మనం ఇదంతా సైన్స్ పద్ధతి, ఎటువంటి మాయలు లేవు, మంత్రాలు లేవు, ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
టోటల్గా సైన్స్ పద్ధతిలో ఇవి ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ మన పైకి రాకుండా చేస్తాం.
Okay. Okay.
Bad soul effect ఉంది మన ఇంట్లో కానీ మన ఇంట్లో కానీ, ఎటువంటి పనులు చేస్తున్నామో మనకే తెలియదు, ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియకుండా చేపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంత పిచ్చి వ్యవహారాలు పిచ్చి పిచ్చిగా చేపించడం, అప్పుడే గొడవపడి అప్పుడే అరే నేను ఇట్లా చేశానా అనుకుంటుంది.
హ్మ్.
మీకు చంద్రముఖి సినిమాలో జ్యోతిక గారు లాస్ట్లో నాకేమైంది నేనేం చేశానని ఆమె లేచి వెళ్ళిపోతుంది చూడండి లాస్ట్లో.
<chuckles> అడుగుతా ఉంటది. అవునవును. హ్మ్.
అంటే ఒక సోల్ వచ్చి ఆమెను మొత్తం ప్రభావితం చేస్తుంది, ఆమెకి ఏమీ తెలియదు, లాస్ట్లో నార్మల్ మనిషిలాగా వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా ప్రభావితం ఉంటుంది.
ఓకే.
అలాగే మనకు ఒక ఆరా ఉంటుంది.
హ్మ్.
అసలు ఆరా ఉందా లేదా మనకేంటంటే, ఆరా అనేది మనకు గుళ్ళల్లో ఉంటుంది ఎక్కువ శాతం. తిరుపతి గుడిలో చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆరా అంటే మన చక్రాస్ అన్ని బ్యాలెన్సింగ్ ఉండడం, ఇది ఒక ఆరాకు సంబంధించిన ఎలిమెంట్.
హ్మ్. ఓకే.
ప్రతి గుడిలో చాలా ఎక్కువ ఉంటుంది ఈ ఆరా.
హ్మ్.
మనకుందా
ఓకే. అంటే మన చక్రాస్ యాక్టివేటెడ్‌లో ఉన్నాయా లేదా?
ఫుల్ యాక్టివేటెడ్లో ఉంటే ఆరా పవర్ చాలా ఉంటుంది.
ఓకే. ఓకే.
కొన్ని తక్కువ ఉంటే కూర్చోండి చూపిస్తాం.
హ్మ్. ఓకే.
ఇది ఆరా పవరు.
హ్మ్.
ఆరా ఉంటే ఓపెన్ అవుతుంది, ఆరా లేదంటే సైడ్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆరా లెవెల్స్ కరెక్ట్గా లేకపోతే.
మీకు ఆరా లేదు,
ఓకే. అసలు అంటే అసలు ఏమీ లేదంటారా?
ఆరా పవర్ లేదు, ఎక్కువ ఉండొచ్చు, కొంచెము తక్కువ ఉండొచ్చు, ఆరా పవర్ అనేది లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే నా దగ్గర ఫుల్ ఆరా ఉంటుంది.
హ్మ్.
ఎట్లా అంటే నాకు ఒక ఫోటో తీసుకొని చూపిస్తాను మీ అందరికీ. సెల్ఫీ ఒకటి తీసుకున్నాను అంటే అందుకనే ఫొటోస్ కూడా ఇప్పుడు చూడండి అమ్మా, ఇట్లా పెట్టండి.
హ్మ్.
ఇది నా ఫోటో చూడండి అందరూ, ఇట్లా పెట్టండి ఫోటో, ఇట్లా పెట్టండి.
ఓకే. హ్మ్. ఇలా ఇలా. ఓకే.
చూసారా, ఫుల్ వచ్చేసింది.
హ్మ్. ఓకే.
అంటే మన ఫోటోతో కూడా మీరు ఎక్కడున్నా సరే, మీరు ప్రపంచంలో ఎక్కడున్నా సరే స్కాన్ అవుతుంది, తెలుస్తుంది.
హ్మ్. అంటే ఫోటో కూడా స్కాన్ అవుతే మన ఆరా తెలుస్తదా సార్ అసలు?
నేను అందుకే ఫొటోస్ పెట్టించుకొని వాళ్ళ ఆరా చెక్ చేస్తుంటాను నా కన్సల్టేషన్లో అందరికీ.
ఓకే. ఓకే.
వాళ్ళ ఇల్లు యొక్క ఆరా, వాళ్ళ ఆరా చెక్ చేయడానికి వాళ్ళ ఫోటోలో హెచ్డీలో పెట్టించుకొని చేస్తుంటాం.
హుహుహు. అన్ని ఫోటోస్. ఓకే. ఓకే.
అట్లా మన ఆరా అనేది ఎంతో ఉంది, వాళ్ళ ప్రభావితం దాంట్లో ఆరా పవర్ ఉంది అంటే మనకు జరగని పనులు అంటే ఏముండవు, మనం అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగిపోతూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హుహుహు.
అందుకే
మరిప్పుడు ఆరా లేని వాళ్ళు ఆరాని పెంచుకోవాలి అనంటే ఏంటి అంటారు?
పెంచుకోవాలి, ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి ఫస్ట్.
ఓకే.
ఆ తర్వాత ఆరా పవర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
హుహుహు.
దాన్ని రకరకాలుగా నేను ఎట్లా చేసుకోవాలో చెప్తాను, దాన్ని బట్టి చూసుకొని ముందుకెళ్ళొచ్చు.
యాహ్! హ్మ్.
ఆరా పవర్ని పెంచుకుంటే చాలా పవర్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇంతవరకు నేను ఈ మిషన్తో కానీ ఏది చేయలేదు ప్రాక్టికల్గా, ఓన్లీ నెగిటివ్ స్ట్రెస్ ఉంటుంది, ఆరా ఇలా ఉంటుందని చెప్పాను.
ఓకే. అవును.
ఈరోజు చాలా విషయాలు మనం చెప్పుకున్నాం
హ్మ్. సో, అంటే మనం ఎట్లా అంటే ప్రేక్షకులకి ఆరా స్కాన్ ఏంటి?
ఓపెన్గా, ప్రాక్టికల్గా
ఆరా స్కాన్ ఏంటి? లేదంటే ఆత్మలు ఎలా ఉన్నాయి? వీళ్ళకెలా తెలుస్తది?
అదే.
అనేది చాలా వరకు డౌట్ ఉంటది కదా! సో, ఈరోజు అది క్లియర్ అయ్యే ఉంటదనుకుంటున్నాను.
ఇప్పుడు బ్యాడ్ సోల్ ఎలిమెంట్ మనం చూసాం కదమ్మా.
హ్మ్.
ఆ బ్యాడ్ సోల్ ఎలిమెంట్ ఉన్నా కూడా మనం ఎన్ని తపస్సు చేసినా, ఎన్ని చేసినా, ఏది చేసినా బ్యాడ్ సోల్ ఎఫెక్ట్ ఉంటే ఆరా మాత్రం బయటికి రానివ్వదు.
హ్మ్. ఓకే.
అది మన ఒంటిని మొత్తము మన బాడీని అట్లా ఆపేసి ఉంటుంది, లోపల లోపల నుంచి బయటికి రానివ్వదు.
హుహు.
ఎంతసేపు ఉన్న కష్టాలు నష్టాలే చూపిస్తుంది. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎలాంటి మునులైనా, ఎలాంటి తపస్సులైనా, ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను చాలామందికి వీడియోస్ చేస్తూ ఉంటారు, అంటే మన ఛానల్లో కావచ్చు, ఇంకొక చాలామంది కూడా మా సీనియర్ మోస్ట్లు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరి కూడా వాళ్ళ యొక్క వీడియోస్ చూసి ఒకసారి ఆఫ్ చేసి నేను చూస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
చాలామందికి ఆరా లెవెల్స్ లేవు, బ్యాడ్ సోల్ ఉన్న వ్యక్తులు కూడా చాలామంది చేస్తున్నారు, కానీ వాళ్ళు సక్సెస్ అవ్వకుండా ఉంటారు.
ఆ! ఓకే. ఓకే.
ఆరా పవర్ ఉంది అంటే సక్సెస్ అనేది కేర్ Of address, సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుంది.
హ్మ్. okay. హ్మ్.
నేను దాదాపు ఇది స్టార్ట్ చేసి 3.5 years అయింది. నేను న్యూమరాలజీ ప్లస్ వాస్తు ఇవన్నీ టాప్ 10 లిస్ట్లో ఉన్నాను.
హ్మ్.
ఎందుకంటే గర్వంగా చెప్పుకుంటున్నాను, ఎందుకంటే నేను ఒక ఆరా లెవెల్తో ఉన్నాను కాబట్టి ఈ లిస్ట్లోకి వచ్చేసిన.
హ్మ్. హ్మ్.
లేకపోతే నాకన్నా సీనియర్లు చాలామంది ఉన్నారు రాలేకపోతే.
హ్మ్. అవును.
అంటే ఇది నేను న్యూమరాలజీ ఫీల్డ్, ఆస్ట్రాలజీ ఫీల్డ్లో చెప్తున్నా.
హ్మ్.
బిజినెస్ ఫీల్డ్లో కూడా నాకన్నా ముందున్న వాళ్ళు ఉన్నారు. బిజినెస్ ఫీల్డ్లో కూడా నేను నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాను.
ఓకే.
అంటే అన్ని రకాలుగా నేను ఫస్ట్లో ఉన్నాను కాబట్టి నేను నా పవర్తో నేను ఇంకా జయించగలుగుతున్నాను.
హ్మ్.
నెంబర్ 1 పొజిషన్లోకి వచ్చాం.
ఓకే.
అదమ్మా.
అంటే ఈరోజు మనం మన ప్రేక్షకులకి కొంచెం క్లారిటీ అయితే ఇచ్చాము. ఈ స్కాన్ అంటే ఏంటి అనే దాని గురించి.
అవును,
Thank you so much sir.
ఎక్కడున్నా సరే, మన దేశంలో అయినా సరే, వరల్డ్ లెవెల్ ఎక్కడున్నా సరే, నెక్స్ట్ మంత్ నాకు ఆస్ట్రేలియాది ఉంది, ఒక 3-4 members దీనికోసమని రమ్మన్నారు.
Okay. హ్మ్. సో, ఆస్ట్రేలియాకెళ్ళిపోయి విజిట్ చేసి చేసేస్తారు.
అట్లా ఎక్కడైనా సరే నేను వచ్చి చేస్తాను.
హ్మ్.
ఇండియాలో అయినా సరే ఎక్కడైనా. ఆల్రెడీ ఇప్పుడు మనం అన్ని తెలుగు రాష్ట్రాల్లో కానీ కర్ణాటకలో కానీ చాలామందికి చేసి వచ్చాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇల్లు కంప్లీట్ కానివి సోల్స్తో ఉంటాయి, సగంలో ఆగిపోయిన ఇల్లు ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ సోల్స్తో ఆ ఇల్లును కంప్లీట్ కాకుండా వాళ్లకు డబ్బు రాకుండా చేస్తుంటుంది.
హ్మ్. హుహుహు. అంటే అవి ఉండడం కోసం.
అంటే ఆ ఇంట్లోకి ఎవరు అవి ఉండడం కోసము వాళ్ళని ఎవరు ఇంట్లోకి రావద్దు, అవి మాత్రమే ఉండడానికి చేస్తాయి.
ఓకే. ఓకే. హ్మ్.
అందుకని ఇవన్నీ చేసి దాన్ని తొలగించేస్తే ఆటోమేటిక్గా మన ఇల్లు కంప్లీట్ అవుతుంది.
హ్మ్.
అట్లా చాలా ఇల్లులు కూడా సగం మధ్యన ఆగిపోయిన ఇల్లులు కూడా సెట్ చేసి చేయడం జరిగింది.
హ్మ్. Okay. Okay.
అదేమ్మా.
Thank you so much sir.
Okay అమ్మా.
చూసారు కదా, మీరు సార్ అపాయింట్మెంట్ కావాలి, హోమ్ విజిట్ చేయాలి అని అనుకున్నా, లేదు మీకు ఏదైనా డౌట్ ఉంది అని అంటే మీ ఫోటోలు పంపించినా కూడా సార్ అనేది చెక్ చేసి మీకు చెప్తారు. సార్ని కలవాలి అని అంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.